రత్న అవార్డు మీకు దక్కింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ అనుభవం ఏంటి? మీ ఫీలింగ్స్?
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను ఇన్ని సంవత్సరాలుగా నేను షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం తెలంగాణ స్టేట్ మహిళా ప్రెసిడెంట్గా నేను కొనసాగుతున్నాను. ఈ పోస్ట్ ఇచ్చిన మా సుదర్శన్ బాబన్న గారికి చాలా కృతజ్ఞతలు చెప్ తెలుపుతున్నాను. అలాగే ఈ మన అంబేద్కర్ ఉత్సవ సంఘం చైర్మన్గా పదవి స్వీకారం చేసిన మన ఇటుక రాజన్న గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు అసలు ఈ అంబేద్కర్ అవార్డు నేను తీసుకుంటా అనేసి నేను అనుకోలేదు. అసలు ఇక్కడికి కూడా జస్ట్ ప్రోగ్రామ్కి అటెండ్ అవుదామని వచ్చినాను. కానీ నా అదృష్టం ఇన్ని సంవత్సరాల తర్వాత భర్త రత్న అవార్డు తీసుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు నేను మర్చిపోలేని రోజు కాబట్టి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను.
అంటే మీ బాధ్యత ఏమన్నా పెరిగిందా మేడం ఈ అవార్డుతో? ఇన్నాళ్ళుగా
హండ్రెడ్ పర్సెంట్ పెరిగింది. ఒక దళిత బిడ్డ బిడ్డగా నేను చేయాల్సిన కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి ఈ అవార్డు నాకు తెలియజేసింది.
అంటే ముఖ్యంగా మహిళలపైన చాలా ఇబ్బందులు ఎదురవుతున్నారు, దళిత మహిళలపైన వేధింపులు పెరుగుతున్నాయి. అటువంటి వారిపైన ఏమన్నా చర్యలు తీసుకుంటారు?
మేము చాలా మటు లేదు, మేము అలాంటివి కూడా చాలా మట్టుకు నేను నిర్మూలన చేస్తున్నాను.
అటువంటి ఏ విధంగా అండ ఉంటారు?
మా షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం నుంచి చాలా వరకు మేము ప్రోగ్రామ్స్ అటెండ్ చేస్తుంటాం. ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నేను అటెండ్ అవుతాను. వాళ్ళకు చట్టపరంగా కానీ మా వల్ల ఎలాంటి సహాయం కానీ కావాలన్నప్పుడు మేము అటెండ్ అవుతాం. ఏ రాత్రి ఏ పగలు అని చూడకుండా twenty four into seven Stalin వాళ్ళ ఆధీనంలో ఉంటుంది. వాళ్ళకు నేను సహాయం చేస్తానండి.
ఎన్ని సంవత్సరాలుగా మీరు వర్క్ చేస్తున్నారు ఈ వర్క్?
నేను టూ థౌజండ్ సిక్స్ నుంచి నేను స్టాలిన్ యూత్ అసోసియేషన్ స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి నేను హెల్పింగ్ నేచర్ బాగా ఉంటుంది కాబట్టి అందరికి హెల్ప్ చేస్తుంటాను.
ఓకే,
సో నేను ఇప్పుడు సెవెన్ ఇయర్స్ నుంచి నేను మన షెడ్యూల్ కులాల పరిరక్షణ సంఘం నుంచి నేను వర్క్ చేస్తున్నాను.
మిమ్మల్ని సంప్రదించాలంటే మీరేమైనా నంబర్ ఏమైనా ఇస్తారా? మహిళలు కావచ్చు, ఎవరైనా.
తప్పకుండా, yes, hundred percent. Twenty four into seven Stalin, nine triple zero triple two zero three five నా నెంబర్. ఫేస్బుక్ వచ్చేసి స్టాలిన్ బెస్ట్ సొల్యూషన్స్ అండి. ఏ టైం అయినా సరే కాల్ చేయొచ్చు. ఏ ప్రాబ్లం అయినా సరే సాల్వ్ చేయడానికి రెడీగా ఉంటాం. జై భీమ్.
Thank you madam, thank you so much.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.